తెలంగాణ రైతులకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్. సాదా బైనామాలకు మోక్షం లభించింది. భూముల క్రయ విక్రయాలకు సంబంధించి సాదా బైనామాల క్రమబద్ధీకరణకు న్యాయపరమైన చిక్కులు తొలగిపోయాయి. దరఖాస్తుల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దీంతో రైతుల ఏళ్లనాటి నిరీక్షణ తెరపడినట్లయింది. కాంగ్రెస్ సర్కార్ ధరణి స్థానంలో భూభారతి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడంతో పాటు రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగును తీసుకురావడం జరిగింది. ఈ చట్టంలో సాదా బైనామాలకు చట్టబద్ధత కల్పించే అంశం చేర్చడంతో గతంలో దరఖాస్తు చేసుకున్న వారికి ప్రయోజనం కలగనుంది. రెండు వేల ఇరవై సంవత్సరంలో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం సాదా బైనామాలకు చట్టబద్ధత కల్పిస్తామని ప్రకటించింది. రెండు వేల ఇరవై అక్టోబర్లో ప్రభుత్వం జీవో ఇచ్చింది. ఆ సంవత్సరం అక్టోబర్ పన్నెండవ తేదీ నుంచి నవంబర్ పదవ తేదీ వరకు సాదా బైనామాల క్రమబద్ధీకరణకు మీ సేవ ద్వారా దరఖాస్తులు అయితే తీసుకున్నారు. అయితే కొందరు వ్యక్తులు కోర్టును ఆశ్రయించడంతో జీవోను నిలిపివేస్తూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇక అప్పటి నుంచి రెండు వేల ఇరవైకి ముందు సాదా బైనామాలకు దరఖాస్తు చేసుకున్న రైతుల సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. తాజాగా మధ్యంతర ఉత్తర్వులను హైకోర్టు రద్దు చేయడంతో లైన్ క్లియర్ అయింది. ఆ వెంటనే సాదా బైనామాలకు పరిష్కారాలు చూపాలని ప్రభుత్వం అన్ని జిల్లాల అధికారులకైతే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది.